హాయ్ అండి, నేనైతే ఈ వీడియోలో చాలా హెల్దీ రెసిపీ బీట్రూట్ చట్నీ ఎలా చేయాలో చూపిస్తాను. బీట్రూట్ చట్నీ అయితే చాలా హెల్దీగా, ఈజీగా, టేస్టీగా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలోనైతే చూసేద్దాం. బీట్రూట్ మనం తినడం చాలా మంచిది. మనకైతే డాక్టర్స్ బ్లడ్ తగ్గితే ముందు బీట్రూటే చెప్తారు, కానీ మనం డైరెక్ట్ తినలేం కాబట్టి ఇలా చట్నీ చేయండి. నేను ఇలా మూడు బీట్రూట్ తీసుకున్నాను. మూడు బీట్రూట్ తీసుకొని మొత్తం పీల్ అయితే తీసేయండి. పీల్ తీసిన తర్వాత ఒకసారి మంచిగా వాష్ చేసుకోవాలి. బీట్రూట్ అయితే బ్లడ్ పెరగడానికి మంచిగా యూజ్ అవుతుంది. ఫస్ట్ అయితే బీట్రూట్ బ్లడ్ తగ్గింది అనడంతోనే బీట్రూట్ తినమని అయితే సజెస్ట్ చేస్తారు. కానీ మనకైతే ఈ బీట్రూట్ అయితే డైరెక్ట్ అయితే తినాలని అస్సలు అనిపించదు. అలాంటి టైంలో ఇలా చట్నీ చేసుకొని తినండి, చాలా బాగుంటుంది. మళ్ళీ మళ్ళీ మీకే తినాలనిపిస్తుంది. ఇలా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని కడాయిలో ఆయిల్ వేసుకొని ఇలా వేయించుకోండి. మంచి కలర్ చేంజ్ అయ్యేలా దాకా బీట్రూట్ని అయితే వేయించుకోవాలి. చూసారు కదా, కలర్ చేంజ్ అయ్యాయి, లైట్గా పింక్, లైట్ పింక్ అయ్యాయి. సో అట్లా కలర్ చేంజ్ అయ్యేదాకా లైట్గా వేయించుకుంటూ ఉండాలి. అప్పుడే ఈ బీట్రూట్ చట్నీ అనేది టేస్టీగా ఉంటుంది. లేకపోతే పచ్చి పచ్చిగా ఉండి మళ్ళీ బీట్రూట్ పచ్చిది తిన్నట్టే అనిపిస్తుంది, అప్పుడు మనం తినలేకపోతాం. ఇప్పుడు అదే కడాయిలో ఒక ఐదారు పచ్చిమిర్చి మధ్యలోకి కట్ చేసుకొని వేసుకోవాలి. ఇవి కూడా వేగిన తర్వాత పక్కన పెట్టేసి పచ్చిమిర్చి కూడా వేగిన తర్వాత పక్కన పెట్టేసి అదే కడాయిలో ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, ఒక ఎండుమిర్చి, కొంచెం పసుపు వేసుకొని వే వేయించుకోవాలి. వేసుకొని ఇప్పుడు మనం ఇదైతే పోపు కోసం రెడీ చేసుకున్నాం. ఆలోపు మనకైతే బీట్రూట్ పచ్చిమిర్చి చల్లారిపోయి ఉంటుంది. ఇప్పుడు మిక్సీ జార్లోకి తీసుకోవాలి బీట్రూట్, పచ్చిమిర్చి. అందులోకి ఒక స్పూన్ సాల్ట్, నాలుగైదు వెల్లుల్లిపాయలు అయితే పొట్టు తీసుకోకుండా వేసుకోవాలి. అప్పుడే ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడైతే నేను ఇది మిక్సీ పట్టేసుకున్నాను. మంచిగా మెత్తగా మిక్సీ పట్టుకుంటే చూసారు కదా, అంతేనండి, సింపుల్గా టేస్టీగా మనకైతే బీట్రూట్ చట్నీ అయితే రెడీ అయిపోయింది.
బీట్రూట్ చట్నీ నేనైతే పోపు వేసుకున్నాను.
చాలా ఈజీగా ఎంత బాగుంది చూసారు కదా. తినండి, ఒక్కసారి ట్రై చేయండి, చాలా చాలా బాగా అనిపిస్తుంది.